Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఈరోజు స్పెషల్ ఆఫర్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఓన్లీ ఏది సెలెక్ట్ చేసుకున్నా సరే only six ninety nine all over India free shipping అండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. స్కిప్ చేయాలి అనుకునేలోగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి వెళ్ళిపోతూ ఉంటాయండి. ఎందుకంటే చాలా షార్ట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కొక్క డిజైన్ని లాంగ్ అనేది పెడితే వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి చాలా షార్ట్గా అప్లోడ్ చేస్తున్నానండి. మీకు నచ్చిన డిజైన్స్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది శివరాత్రి వరకు ఉంటుందండి. మీకు నచ్చిన డిజైన్స్ని ఈలోగా ఆఫర్ ఆఫర్స్ అనేది గ్రాప్ చేసుకోండి. ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకొని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, హారాలు ఉన్నాయి, కాంబో సెట్స్ ఉన్నాయి, చంద్రహారాల డిజైన్స్ ఉన్నాయి, బీడ్స్ హారాలు ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ట్రెండింగ్లో ఉన్న న్యూ డిజైన్స్ అన్నీ ఉన్నాయి. హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయండి. కిడ్స్ హిప్ బెల్ట్స్ అలాగే అడల్ట్ సైజ్ హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా సరే ఈ వీడియోలో ఎనీ జ్యువెలరీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే only six nineteen six ninety nine rupees మాత్రమేనండి. మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. శివరాత్రి వరకు ఉంటుంది ఈ ఆఫర్ అనేది. మీకు నచ్చిన డిజైన్స్ని స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కాంబో సెట్ అండి. ఇన్విజిబుల్ చైన్స్ కూడా ఉన్నాయి ఈ వీడియోలో. లక్ష్మీదేవి కాసుల పేరు కాంబో అండి. Only six ninety nine rupees మాత్రమే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోవడం వల్ల నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే ఆఫర్స్ ఉన్న వీడియోస్ అలాగే ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ అప్డేట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో కాంబో సెట్స్ కూడా ఉన్నాయండి. Any design only six ninety nine all over India free shipping అండి. ఏవైనా డిజైన్స్ మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంపోన్ ఇయర్ రింగ్స్ అండి, పంచలోహం ఇయర్ రింగ్స్ త్రీ డిజైన్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. లక్ష్మీదేవి కాసుల పేరు only six ninety nine, two colours available. Mehndi finishing peacock pendants అండి. ఈచ్ వన్ వచ్చేసి six ninety nine. Ruby stones bangle అండి. సింగిల్ పీస్ వచ్చేసి six ninety nine. Any one ఏది బుక్ చేసుకున్నా సరే ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. ఈ వీడియోలో ఎనీ జ్యువెలరీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే only six ninety nine all over India free shipping అండి. ఈ ఆఫర్ అనేది ఈ రోజు నుంచి శివరాత్రి వరకు ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ట్రెండింగ్లో ఉన్న కోరల్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. కుందన్స్ బ్యాంగిల్స్ ఫుల్ కాంబో వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, six ninety nine short. Each one వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి. ఏడీ స్టోన్స్ నెక్లెసెస్ అండి. Each one six nine six ninety nine all over India free shipping. Diamond finishings black beads each pair వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి. Any design each pair six ninety nine. Corals అండి, corals necklaces six ninety nine. ఇది వచ్చేసి కాంబో అండి. Full combo six ninety nine all over India free shipping అండి. ఇయర్ రింగ్స్ కూడా కాంబో అండి, six ninety nine. A D stones necklaces six ninety nine. ట్రెండింగ్లో ఉన్న చంద్రహారాలు విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి. ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి చంద్రహారాల్లో కూడా. మీకు నచ్చిన డిజైన్ని వెంటనే స్క్రీన్ పై నెంబర్కి స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ అండి, లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ nakshi finishing six ninety nine all over India free shipping అండి.
ట్రెండింగ్లో ఉన్న కంటి నెక్ పీస్ అండి, six ninety nine all over India free shipping. ఈ వీడియోలో ఎనీ డిజైన్ ఏది సెలెక్ట్ చేసుకున్నా సరే only six ninety nine. Mango హారం అండి, సిక్స్ నైంటీ నైన్. ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా సరే రీసెల్లింగ్ చేయాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్గా ఉండి ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినా సరే, కాల్ చేసినా సరే నేను మీ డౌట్స్ అనేది క్లియర్ చేస్తాను. హ్యాపీగా రీసెల్లింగ్ గ్రూప్లో అనేది జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెలర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తానండి. మన ఛానల్లో కోడెడ్ జ్యువెలరీ కూడా ఉంటుందండి. ఛానల్లో కన్నా jewellery update, coded jewellery updates అనేది వాట్సాప్ స్టేటస్లో ఇస్తాను. అలాగే ఎనీ జ్యువెలరీ మీరు ఆఫర్స్ అనేది వెంటనే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. మీకు వాట్సాప్ స్టేటస్ అనేది వస్తుంది. నేను డైలీ వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ అనేది ఇస్తానండి. ఆఫర్స్ ఉన్న జ్యువెలరీ అన్నీ కూడా వాట్సాప్ స్టేటస్లో అప్డేట్ అనేది ఇస్తాను. వన్ అవర్ ఉన్న ఆఫర్ అనేది ఇంకో వన్ అవర్లో ఉండదు. ఈలోగా వీడియో అప్లోడ్ చేయడం అనేది కష్టం అవుతుంది కాబట్టి ముందే వాట్సాప్ స్టేటస్లో రీసెలర్స్కి అప్డేట్స్ అనేది ఇస్తానండి. మీరు అక్కడ నుంచి చూసి కూడా మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఆఫర్స్ అనేది వెంటనే గ్రాప్ చేసుకోవచ్చు అండి. చంద్రహారాల డిజైన్స్ అండి. ఈ వీడియోలో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఈ వీడియోలో ఎనీ జ్యువెలరీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే విత్ ప్రైస్తో పాటు పిక్ కూడా క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. మీకు వీడియో అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే వీడియో అనేది స్టాప్ చేసుకొని జ్యువెలరీని క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. స్క్రీన్పై కనిపిస్తుంది వచ్చేసి వాచ్ విత్ బ్రాస్లెట్ కాంబో అండి. టెన్ డిజైన్స్ వరకు ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా తీసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అనేది నాకు వాట్సాప్లో పెట్టిన వెంటనే నేను అవైలబిలిటీ చెప్తానండి. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మీరు పేమెంట్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్న within one week to ten working days లోపు మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. మీ ఆర్డర్ అనేది మీకు డెలివరీ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు అన్బాక్సింగ్ వీడియో అనేది క్లియర్గా తీసుకోండి. ఫుల్ లైటింగ్లో వీడియో అనేది క్లియర్గా తీసుకొని నాలుగు వైపులో చూపించి పైన లేబుల్ అనేది చూపించి అన్బాక్సింగ్ అనేది చేయండి. జ్యువెలరీ అన్బాక్సింగ్ చేసి క్లియర్గా వీడియోలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏమైనా డ్యామేజ్ ఉన్నా సరే లేదా జ్యువెలరీ డిజైన్ ఏమైనా మార్చి పంపిస్తే క్లియర్గా వీడియోలో క్లెయిమ్ చేయండి. రీప్లేస్మెంట్ కావాలి అని రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో అనేది ఉంటే ఈ వీడియోలో ట్రెండింగ్లో ఉన్న ఇన్విజిబుల్ చైన్స్ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ముందు ముందు మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అనేది వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతానండి. ఈ వీడియోలో ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయండి. మీకు నచ్చితే వెంటనే స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి, కోరల్స్ ఉన్నాయి, నవరత్నాలు, ఆల్ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ ఉన్నాయండి. మీకు నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్లో ఉంది. ఈ ఆఫర్ అనేది శివరాత్రి వరకు ఉంటుందండి. మన ఛానల్ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ట్రెండింగ్లో ఉన్న invisible Mona Lisa pendant, invisible chains అండి. Five colours available. Please like and subscribe. Thank you for watching.